హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆరునైతే చెంబ బంధించేసి ఇక రక్షణ రేఖలో ఉంచుతుంది. ఇక ఆరు ఎక్కడికి కదలలేక ఆ రక్షణ బంధనంలో అలాగే ఉండిపోతుంది. ఇక స్కూల్ నుంచి పిల్లలు వచ్చి హోంవర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక మనోహరి అయితే ఒక బాల్ని తీసుకుని వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఒసే ఆరు, ఇప్పుడు నువ్వు మరుగుజ్జుగా మారిపోయావు. ప్రాణం ఉన్నంత వరకు పిల్లలు పిల్లలు అన్నావు. ఇప్పుడు ప్రాణం లేని నిన్ను నీ పిల్లల చేతే నరకం అంటే నీకు ఏంటో చూపిస్తాను అని మనసులో అనుకుని, పిల్లలు హోంవర్క్ చేస్తున్నారా, సరే ఇంకా పక్కన పెట్టేయండి, మనం ఆడుకుందాం బాల్ తోటి అని అంటుంది. అవునా ఆంటీ, మీరు కూడా మాతో ఆడతారా అని పిల్లలందరూ సరదాగా సరే ఆంటీ వస్తున్నామని మనోహరితో కలిసి గార్డెన్లోకి అయితే వస్తారు. ఇక వాళ్ళు బాల్తో రావడం చూసి ఆరు అయితే ఏంటి వీళ్ళు ఇలా వస్తున్నారు, కొంపదీసి ఇక్కడ ఆడుకుంటారా ఏంటా అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏ ఆరు, నువ్వు ఇక్కడే ఎక్కడో ఉండుంటావు చూడు, ఈరోజు నీకు నరకం అంటే ఏంటో చూపిస్తాను. ఎలాగో నువ్వు మరుగుజ్జువు కాబట్టి ఈ బాల్ నీకు కొండతో సమానం అని మనసులో అనుకుంటూ ఇక బాల్ని అటు ఇటు కొడుతూ ఉంటుంది. ఆరు దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే అంజు ఒకసారి క్యాచ్ పడుతుంది. అలా ఇంకొకసారి వెళ్ళబోతుంటే అమ్ము క్యాచ్ పడుతుంది. అలా రెండుసార్లు వాళ్ళు అనుకోకుండానే వాళ్ళ అమ్మని కాపాడతారు. ఇక మూడోసారి బాల్ అయితే ఆరు దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. వద్దు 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 అని గట్టిగా ఆరు కేకలు పెడుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.